Hi friends, welcome back to our channel Anusha Ravula. ఈ video వచ్చేసి Sunday vlog అండి. Sunday మార్నింగ్ ఇంకా తెలిసిందే కదా, Sunday అంటే నాన్ వెజ్. మేమైతే కంపల్సరీగా తెచ్చుకుంటాం Sunday. మిగతా రోజులు ఎట్లా పిల్లలు స్కూల్కి వెళ్తాము, వారు కాలేజ్కి వెళ్తాం, హడావుడి అయిపోద్దని మటన్ అయితే తెచ్చాను. మటన్ కర్రీ అయితే వండుతున్నాను. ఇంకా ఎవరన్నా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ మీకు కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి అయితే రీచ్ అయిద్ది. కర్రీ అయితే చేస్తుంటే మసాలా అయితే అయిపోయింది. ఇంకా మసాలా కోసం అయితే ఇవన్నీ ముందే వేయించి అయితే ఇలా పక్కన అయితే పెట్టేసేసుకుంటున్నాను. మీరు ఎక్కువ మసాలాలో ఏమేస్తారో కామెంట్ అయితే చేయండి. నేను ఎక్కువగా ధనియాలు, అలాగే చెక్క, లవంగం, కొంచెం ఎండు కొబ్బరి, ఇది ఏదో జాజి పువ్వు, అలాగే కొంచెం లైట్గా మెంతులు, మిరియాలు, ఇవన్నీ అయితే వేసి ఇలా వారానికి సరిపడా మొత్తం అయితే మసాలాని ప్రిపేర్ చేసి పెట్టుకుంటా. ఇంక ఈ వారం రోజులు అయితే వచ్చింది మసాలా. ఇంక మళ్ళీ నెక్స్ట్ Sunday మళ్ళీ ఇంక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటా. ఏదైనా కూరల్లోకైనా ఫ్రైలు అయినా వేయడానికి ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్ది మసాలా మాత్రం. ఇంకా కర్రీ అయితే సగం అయితే ఉడకన ఉడికింది. ఇంక ఈ మసాలా అయితే దాంట్లో వేయాలి. మిక్సీ అయితే వేసిన తర్వాత ఇంక చల్లారిన తర్వాత మిక్సీ అయితే వేసి ఇంకా పొడిని మసాలా పొడిని కూరలు అయితే వేసాను. ఇంకో కూర అయితే అయిపోని వచ్చింది. ఈలోపు మా పిల్లల్ని అయితే నిద్రలేపి ఇంకా వాళ్ళని కూడా బ్రష్లు చేయించి రెడీ అయితే చేయించాను. కొంతసేపు వెళ్ళి ఆట ఆడుకున్నారు. ఇంక ఈ లోపు వచ్చి ఆకలి అని అన్నారు. అప్పటికి నైన్ అయింది టైం అంతే. హాయ్ అండి, మటన్ కర్రీ అయితే అయిపోయింది. మసాలా ఇందాకని చెప్పాను కదా, దాన్ని అయితే మిక్సీ వేసేసి మటన్ కర్రీ అయితే చేసేసాను. ఇంకా మటన్ కర్రీలోకి దోశలు అయితే పోస్తున్నాను. అలాగే కొంచెం గారెల పిండి కూడా ఉంటే గారెలు కూడా చేస్తున్నాను. ఇంకా పిల్లలకి పెట్టేస్తాను, నేను కూడా తింటున్నాను. ఎందుకంటే నాకు కూడా ఎందుకో భలే ఆకలేసింది మార్నింగ్. నేను కొంచెం నిదానంగా రోజు టెన్కాలు అయితే తింటాను, కానీ ఎందుకో ఒక్కోసారి అంతే తెలియకుండా భలే ఆకలేసిద్ది కదా, నాకైతే బాగా ఆకలేసింది. ఇంకా పిల్లలకి పెడతా, నేను కూడా తినేసాను. కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా పొడి వేసుకుంటే ఎంత బాగుండిద్దో కూరలో. అవి చికెన్ అనే కాదు మటన్ అయినా ఏ కర్రీ అయినా చాలా బాగుండిద్ది. గారెలు కూడా బాగున్నాయి. మనకు హోటల్లో కానీ ఉంటాయి కదా అలా అయితే ఉన్నాయి. నేను మిక్సీలోనే వేసింది. చాలా సింపుల్, ఇలాగ మనం హోటల్లో లాగా గారెలు చేసుకోవడం. మిక్సీ వేసేసి మనకు దూది లెక్కన ఒక అరగంట అలా పక్కన పెట్టేసేసుకొని, లేకపోతే గంటని పక్కన పెట్టేసేసుకొని గారెల పిండి తర్వాత గారెలు లేకపోతే వడలు వేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటాయో. మనకు హోటల్లో ఎలా అయితే ఉంటాయి సేమ్ అలాగే ఉంటాయి.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పరా రే?
Happy friendship day. Thank you.
నా కర్మ. Thank you thank you.
Welcome.
రావి నాకు సాయంత్రం కట్టాలి.
కొంచెం
సరిగ్గా చెప్పేదల్లా ఇంకోటి ఉంది నా చేతిలో. ఫ్రెండ్షిప్ బ్యాండ్ లేకపోతే రబ్బర్ బ్యాండా? ఫ్రెండ్షిప్ బ్యాండ్ రా, కంటే ఉంటాయి. ఉందిరా, ఫ్రెండ్షిప్ బ్యాండ్ రబ్బర్ లాగా వేసుకుంటారు అనుకుంటున్నాడు.
నేను కట్టు.
ఏ టైట్కి కట్టుకోవా?
తర్వాత నేను కట్టుకుంటా. ఓ మూడే ఓ మూడే చాలు. చెప్పవే బాబు.
ఇంకా పిల్లలకి పెడతా, నేను కూడా తినేసేసాను. ఇంకా ఆ తర్వాత పిల్లలు అయితే వచ్చి ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అయితే కట్టుకుంటున్నారు మా ఇంట్లో. మా నివృత్తికి కూడా బ్యాండ్ అయితే కట్టారు, ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఈషను. అలాగే మా కోవిదాకేమో కీర్తి అయితే కట్టింది. ఇంకా ఆ లోపు పిల్లలు అయితే వచ్చేసేసి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని నాకు మా వారికి అయితే చెప్పారు. నాకైతే చాలా బాగా అనిపించింది హ్యాపీగా. ఎప్పుడైనా ఫ్రెండ్షిప్ పెద్దవాళ్ళకంటే పిల్లలతోనే బాగుండిద్ది. పిల్లలతోటి వాళ్ళిద్దరు కూడా భలే చక్కగా మాట్లాడుకుంటున్నారు. చిన్నపిల్లల మాటలు భలే బాగా అనిపిస్తాయి కదా, నాకైతే బాగా నచ్చుతాయి చిన్నపిల్లలు మాట్లాడుకునే మాటలు. హాయ్ అండి, మార్నింగ్ టిఫిన్ అయితే తినేసాం కదా. ఆ తర్వాత నిన్న ఆల్రెడీ ఆ గది అయితే శుభ్రం చేశాను కదా. ఇంకా ఈ ఈరోజు Sunday Sunday చేయడానికేమో పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, ఇంకా చేయడానికి కూడా కుదరదు. అందుకని కనీసం ఈ బట్టల షెల్ఫ్లు అన్నా కానీ ఈ గది ఆ గది రెండు గదులు అయితే సర్దుదామని అయితే బట్టలు చూసారు ఇవన్నీ అయితే ఇలా కింద వేసాను. దాంట్లో ఎన్ని బట్టలు ఇవన్నీ కుక్కి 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 దాంట్లో అయితే పెట్టాను. దాంట్లో అయితే ఇన్ని బట్టలు అయితే పట్టవు, నేను కుక్కడం వల్ల అన్ని పెట్టాను. నేను ఎన్ని రోజులు ఎన్నిసార్లు సర్దినా కానీ సర్దిన ఒకటి రెండు రోజులు బాగుంటాయి, మళ్ళీ మూడో రోజు యథా రాజా తథా ప్రజ, అసలు ఎట్లా పడితే అట్లా ఇంకా లోపల బట్టలు కుక్కడం అట్టుండిద్ది. ఇంక ఈరోజు సర్దేసేసి ఈ షెల్ఫ్ ఆ షెల్ఫ్ బట్టలు, ఇంక ఈ ఇల్లు మొత్తం రేపు శుభ్రం చేసేసేస్తే ఇంకా హౌస్ క్లీనింగ్ అనేది అయిపోయింది. రేపు బూజు దులిపేసేసి కొంచెం ఈ సామాన్లు అవన్నీ కడిగేసేస్తే అయిపోయినట్టు ఆల్మోస్ట్ ఇల్లు శుభ్రం చేయడం. ఇంకా మధ్యాహ్నానికైతే ఆల్రెడీ పొద్దున్న చేసిన మటన్ కర్రీ అయితే ఉంది, ఇంకా కొంచెం అయితే ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఎందుకంటే కొంచెమే ఉంది మటన్ కర్రీ, ఇంక ఎగ్ కర్రీ చేస్తే ఈవినింగ్ కూడా ఇంక వంట చేయకుండా ఒక పని అయిపోయింది కదా. మరీ Sunday ఇంట్లో ఉన్నామని మూడు పూటలు అయితే వండుకోలేంగా, అందుకని. ఇంకా మీలో ఎంతమందికి ఇలాగా ఇంట్లో పనులు చేసుకుంటా సాంగ్స్ వింటా ఉంటారో కామెంట్ అయితే చేయండి. నేనైతే సాంగ్స్ వినుకుంటా ఒక పక్క పనులు అయితే చేసేసేస్తున్నాను. అది ఈరోజు Sunday నా పని అయితే. ఈ పొద్దు నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటే పిల్లలకి ఎప్పటికప్పుడు అసలు కుదరట్లేదు. ఇంకా పిల్లలైతే బయటికి వెళ్ళారు ఆట ఆడుకోవడానికి. ఇంక ఇంట్లో కొంతసేపు అయితే ఆట ఆడుకున్నారు. ఇంకా పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత ఇంక నేను కూడా బట్టలన్నీ కిందకి తీసాను. అవన్నీ అయితే ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసేసి ర్యాక్స్ కూడా తుడిచేసేసి మళ్ళీ పేపర్లు మార్చి ఇంక పక్కన పెట్టేసేసి ఇంక లంచ్ టైం అయితే అవుతుంది పన్నెండు అలాగా. ఇంకా అన్నం కూడా వండలా, మార్నింగ్ ఓన్లీ టిఫినే చేశాను కదా, ఇంకా అందుకని అన్నం అయితే వండేసి మార్నింగ్ కొంచెం మటన్ కర్రీ అయితే ఉంది, ఇంకా అందుకని ఎగ్గు టమాటా కర్రీ అయితే చేశాను. చాలా టేస్ట్గా ఉంది ఇంక ఉడకబెట్టిన ఎగ్గులతోటి చాలా బాగుంది. ఇంకా అన్నం అయితే తింటున్నాను. ఇంకా నేను తింటా, మా పిల్లలకు కూడా పెట్టేశాను, ఇక్కడ పెడుతున్నాను. ఇంకా మా వారేం బయటికి వెళ్ళారు కొంచెం పని ఉందని. ఎక్కువ సండేస్ మా వారే పెడతారు, నేనైతే పెట్టను పిల్లలకి. ఎందుకంటే నేను నాన్ వెజ్ అంతే ఇష్టంగా అయితే అస్సలు తిన్నా, నాకు అంత ఇష్టం ఉండదు నాన్ వెజ్.
ఇంకా అందుకని మా వారైతే పెడతారు. ఇంకా నేను కూడా తింటా. ఒక పక్క అయితే గోట్ లైఫ్ మూవీ అయితే చూస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. గోట్ లైఫ్ మూవీ మాత్రం చాలా బాగుంది. నాకైతే ఎప్పటి నుంచో ఒక వారం నుంచి రివ్యూస్ ఏమి చూస్తున్నాను ఇన్స్టాగ్రామ్ రీల్స్లో అట్లాగా. సరే నేను కూడా చూద్దామని మా వారిని అడిగితే మా వారు గోట్ లైఫ్ మూవీ అయితే పెట్టారు ఇంకా టీవీలో. అది చూసుకుంటా అన్నం అయితే తినేసాను. అది త్రీ అవర్స్ పట్టిద్ది కదా movie, two and half three hours. కొంతసేపు ఏమో తింటా చూస్తా, ఇంకో పక్క ఇంకా బట్టలు అవన్నీ సర్దుకుంటా, ఇంకా ఆ గదిలోకి ఈ గదిలోకి చూసుకుంటా మూవీ చూస్తా అయితే బట్టలు కూడా సర్దేసేసుకున్నాను. అసలు ఎంత బాగుంది మూవీ, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది మూవీ మాత్రం. అసలు నాకు మాటలు రావట్లేదు చెప్పడానికి, అంత బాగా నచ్చింది నాకు మూవీ. ఇంకా ఈలోపు మా వారు కూడా వచ్చారు, తనకు కూడా ఇంకా లంచ్ అయితే పెట్టేశాను. ఇంకా తను కూడా తిన్నాడు, తను కూడా తింటా ఇంకా తను కూడా మూవీ చూసి చాలా బాగుందని అన్నారు. ఇంకా పిల్లలు కూడా కొంతసేపు అయితే పనుకున్నారు. మధ్యాహ్నం కదా, ఇంక ఎండగా ఉంటుంది ఒక టూ డేస్ నుంచి, ఇంక అందుకని బయటికి వెళ్ళకుండా పనుకోమంటే పనుకున్నారు. ఇంక నేను కూడా బట్టలు ఇంకా ఇలా అన్నీ కింద మడత పెట్టేసేసుకొని పెట్టేసేసుకొని మళ్ళీ ఇంక దేంట్లో అయితే దాంట్లో పెట్టేసేసుకుంటున్నాను. నేను ఇలా ఎంత నీట్గా సర్దని ఇంక వన్ వీక్లో అలా అయితే మళ్ళీ ఎట్లా పడితే అట్లా ఉంటే ఎందుకో కానీ అసలు ఎంత నీట్గా సర్దని అట్లాగా అనిపిస్తాయి. ఇంక అందులో పెద్ద బీరువా కూడా లేదు మా ఇంట్లో బట్టలకి. నేను బీరువా కూడా కొనుక్కోలే, అంత బీరువా అవసరమయ్యే అంతేం లేవు. నేను ఎక్కువ కూడా తెచ్చుకొని ఎప్పటికప్పుడు బట్టలు అయినా లేకపోతే ఇంట్లో ఏమైనా సామాన్ అయినా అన్నీ మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టొస్తాను. ఏదన్నా అవసరమైన వరకే తెచ్చుకుంటాం, ఎందుకంటే దూరం కదా, మళ్ళీ అన్నీ సర్దుకొని తుడుచుకొని కడుక్కోవాలని. ఆల్మోస్ట్ సామాను కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టాను ఇల్లు మారేటప్పుడు, షిఫ్ట్ అయ్యేటప్పుడు. ఇంక ఇవన్నీ అయితే ర్యాకుల్లో మొత్తం సర్దేసేసుకుంటా. ఇంకా పిల్లలు అయితే కొంతసేపు నిద్రలేసారు ఫోర్ థర్టీకి అట్లాగా. మా ఇంటి దగ్గర పిల్లలు, మా పిల్లలు, మా వారు అందరూ కలిసి బయట అయితే ఇలా క్రికెట్ అయితే ఆడుకుంటున్నారు. మా వారు అయితే పిల్లలతోటి గేమ్స్ ఎక్కువ ఆడతారు, ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ అన్నీ. ఇంకా దగ్గరుండి ఆడిస్తారు, ఆడటం కాదు ఆడిస్తారు దగ్గరుండి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సండే ఆల్రెడీ చెప్పా కదా మా ఇంటి దగ్గర పిల్లలు చాలామంది ఉంటారని. ఇంక నేను కూడా వెళ్ళి ఇంక బట్టలు అవన్నీ సర్దుకోవడం అయితే అయిపోయిందని వెళ్ళి ఒక పావు గంట అట్లా అయితే ఉండి వాళ్ళు ఎలా ఆడుతున్నారు ఏందని ఇంకొంతసేపు అయితే ఇంక ఇంట్లోకి వచ్చేసేసి ఇంక అంట్లు అవన్నీ అయితే కడుక్కున్నాను. ఎందుకంటే బట్టలు అయితే సర్దడం అయిపోయింది కదా, ఇంకొకేసారి అంట్లు పని అంతా అయిపోయిద్దని ఇంక నేను ఇంట్లోకి వచ్చి పని అంతా చేస్తున్నాను.
హాయ్ అండి, బట్టలు సర్దడం అయితే అయిపోయి అన్నీ ఎక్కడెక్కడ సర్దేశానా,
మళ్ళీ ఇంకో రెండు రోజుల తర్వాత అయితే చూపిస్తాను. ఇంక మళ్ళీ ఇంక ఎంత గలీజ్గా ఉంటాయో అంత గలీజ్గా ఉంటాయి. ఎన్నిసార్లు సర్దినా కానీ మళ్ళీ వారం రోజులకి మళ్ళీ కొత్తగా సర్దాల్సి వచ్చింది. అలాగే ఇంట్లో పనులు కూడా అన్నీ అయిపోయినాయి. ఇంకా అంట్లు కూడా కడిగేసాను, ఇంకా ఒక్కటే ఉంది. ఇంకా నీళ్ళు అయితే పెట్టాను, ఇగో తెరలు కాగుతున్నాయి నీళ్ళు.
ఇంక పిల్లలకి స్నానం చేపించేసేసి ఇంకా ఈవినింగ్ కూడా చేసే పని ఏమి లేదు, ఆల్రెడీ ఉన్నాయి అన్నీ. ఇంకా అంతే ఫ్రెండ్స్. నేనైతే స్నానం చేసేసి పిల్లలకి కూడా చేపించాను.
ఫ్రెండ్స్ ఈ video.
మార్నింగ్ అయితే స్నానం చేపిలా పిల్లలకి, ఇంకెందుకో కొంచెం పని కుదరక ఏమో కానీ మామూలుగా అయితే రెగ్యులర్గా రెండు పూటలు చేస్తారు కదా. ఇంక Sunday అయ్యేసరికి ఏమో మార్నింగ్ చేయాల, ఇంక ఈవినింగ్ అయితే సిక్స్ కల్లా పిల్లలకైతే స్నానం చేపించేసి నేను కూడా చేశాను. ఇంక ఈవినింగ్ పెద్ద పని అయితే ఏం లేదు, అన్నం కూరలు అన్నీ ఉన్నాయి. ఇంకా నేనేమో కొంచెమే అన్నం ఉంది, మళ్ళీ సపరేట్గా నా ఒక్కదానికి సపరేట్గా ఉండాలి, వాళ్ళ వరకైతే సరిపోద్ది మా తమ్ముడికి మా వారికి పిల్లలకి, ఇంకా నా ఒక్కదానికి ఏం వండుకుంటాంలే అని ఇంక నేనైతే టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. టీ మాత్రం నేను కంపల్సరిగా రోజుకి నాలుగైదు సార్లు అయినా తాగుతాను, అంటే తాగే వాళ్ళు ఉంటే, లేకపోతే ఒక్క పూట నా వరకు తాగుతాను. ఇంకెప్పుడన్నా ఒకసారి వారానికి రెండు మూడు సార్లు మాత్రం కంపల్సరిగా టీ అయితే తాగుతాను. ఇంక ఈలోపు మా వారు ఇంక పెట్టేసే తింటానంటే మా వారికి మా పాపకైతే వేసిచ్చాను. ఇంక మా పాపను నేనే తింటాలే నువ్వు పెట్టొద్దు అనేసరికి తనకు ప్లేట్లు వేసిస్తే ఇంక మా వారేం కలిపిచ్చారు. కలిపి ఇంక అన్నం కలిపిస్తే ఇంకా మా పాప మా వారిద్దరు తింటా ఉన్నారు. నేనేమో ఈలోపు టీ అయితే అయిపోయింది, ఇంకా టీ అయితే తాగుతున్నాను. ఎంత ప్రశాంతంగా ఉందో ఇల్లు కూడా నీట్గా. ఎప్పుడైనా ఇల్లు అంతా నీట్గా ఉంటే మనకు కూడా పాజిటివ్గా చాలా బాగుండిద్ది కదా, మన మైండ్ సెట్ కూడా చాలా పాజిటివ్గా. అదే ఇల్లు అంతా చండాలంగా ఉంటే మన మైండ్ కూడా అంటే అంత బాగుండదు. ప్రశాంతంగా పనులన్నీ అయిపోయి నేను కూడా స్నానం చేసి ఉన్నా కాబట్టి చాలా ఫ్రీగా ఉంది. ఇంకా తర్వాత ఇంకా మా తమ్ముడికి కూడా అన్నం పెట్టేశాను, మా వారు మా పిల్ల కూడా తినేసింది. ఇంకా నేను ఇదేంటిదంటే నా చేతిలోది ట్రైపాడు, యూట్యూబ్ వీడియోస్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుద్ది ఈ ట్రైపాడు. ఈ ట్రైపాడు నేను అమెజాన్లో బుక్ చేసుకున్నాను. ఆల్రెడీ ఇలాంటిది నేను ఇంతకు ముందు అయితే అమెజాన్లో బుక్ చేసుకున్నాను. కాకపోతే నేను టూ డేస్ మా ఊరు వెళ్తే మా వారు మా బాబు దీని మీద ప్రయోగం చేద్దాం, ఇవన్నీ ఉప్పదీసి ఏ పార్ట్స్కి ఆ పార్ట్స్ మళ్ళీ బిగిద్దామని ఉప్పదీశాడంట మా బాబు. కానీ తనకైతే చేత కాలేదు. తర్వాత నేను వచ్చిన తర్వాత కూడా చూశాను, నేను ట్రై చేశాను, మా వారు ట్రై చేశారు. కానీ ఏందో అన్నీ దేనికి దానికి తీసి పెట్టేసరికి అది సరిగా రాలేదు, అది పాడైపోయింది. నాకైతే చాలా బాధ వేసింది. ఇంకా మా బాబునైతే అరిశాను కూడా, ఎందుకంటే వస్తువులు జాగ్రత్తగా పెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ, మనం పాడు చేసుకోకూడదు కదా. అట్లయితే చెప్తే ఇంక వాడు సరేలే ఇంకెప్పుడు చేయనని చెప్పాడు. నాకైతే చాలా బాగా బాధేసింది, ఎందుకంటే అది నేను సెవెన్ మంత్స్ దాకా వాడాను, చాలా బాగా ఉపయోగపడిద్ది యూట్యూబ్ వీడియోస్ అయితే తీసుకోవడానికి. నేనైతే ఎక్కువ ఈ ట్రైపాడ్తోనే తీసుకుంటాను, వేరే వాళ్ళతో ఎవరితో మనకు పని లేదు. ఇలా ట్రైపాడ్ ఉంటే, అదే ట్రైపాడ్ లేకపోతే వాళ్ళని వీళ్ళని బతిమలాడాలి, అసలు అంత ఇంకొకరిని అడిగే పని లేకుండా ఇలాంటి ట్రైపాడ్ ఉంటే మనమే వీడియోస్ అయితే తీసుకోవచ్చు. ఇదైతే నాకు త్రీ ఫిఫ్టీ అయితే పడింది, బాగా యూజ్ఫుల్ అయింది. ఇంక ఇది నేను సెవెన్ మంత్స్ అయితే వాడాను చెప్పాను కదా. మళ్ళీ ఇప్పుడు వీడియోస్కి వాళ్ళని వీళ్ళని అడగాల్సి వస్తుంది, ఇంట్లో వాళ్ళనైనా కానీ. ఇంకా మా పిల్లల్ని తీయమంటే వాళ్ళు అంటే చేతులు కొంచెం అటు ఇటు కదుపుతూ ఉన్నారు. ఇంక అందుకని నేను మళ్ళీ అయితే బుక్ చేసుకున్నాను. ఇంక బుక్ చేసుకుంటే వచ్చింది శనివారం. ఇంక దీన్ని అయితే ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. ఇంక ఈరోజు ఫ్రీగా ఉన్నా కదా ఓపెన్ చేసి చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఏమన్నా బాగోలేకపోతే మళ్ళీ రిటర్న్ అయితే పెట్టడానికని. ఇంకా మొత్తం చెక్ చేసుకుంటుంటే చాలా బాగుంది. ఇదివరకు నేను ఎలా అయితే కొనుక్కున్నానో సేమ్ అలాగే ఉంది. దీన్ని మనం బాగా హైట్ కూడా పెంచుకోవచ్చు.
తక్కువ కూడా ఉంచుకోవచ్చు, అది మన ఇష్టం, మన అడ్జస్ట్మెంట్ని బట్టి. ఏ షార్ట్ వీడియోస్కైనా లాంగ్ వీడియోస్కైనా చాలా బాగా ఉపయోగపడుద్ది. ఎక్కడికక్కడ మనకి స్క్రూస్ అయితే ఉంటే వాటిని బిగించేసేసుకోవచ్చు, లూజ్ కావాలన్నా మనకి టైట్ చేసుకోవడానికైనా దేనికైనా అయితే చాలా బాగా ఉపయోగపడుద్ది ఈ ట్రైపాడు. కాస్ట్ కూడా మూడు వందల యాభై అంటే పర్లా, రీజనబుల్లే. ఇంకా ఎక్కువ కాస్ట్తో పెట్టి కూడా ఉన్నాయి. నాకైతే ఈ మూడు వందల యాభైతో సరిపోయిద్దిలే ఇది అని అనిపించింది. మరీ ఎక్కువ కాస్ట్ అయితే పెట్టలేం కదా మనం ఇలాంటి వాటికి, అందుకని అయితే ఇంత తక్కువ కాస్ట్లో నాకైతే చాలా బాగా ఉపయోగపడిద్ది అనిపించింది. అసలు అది కానీ కాకపోతే సుమారు టూ త్రీ ఇయర్స్ అయినా బాగా పనిచేసిద్ది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాత్రం దీన్ని తీసి మళ్ళీ వాడుకున్న తర్వాత పక్కన పెట్టేసేసుకోండి, వాళ్ళకి కానీ కనిపించేటట్టు పెట్టుకుంటే ఆల్రెడీ నా ట్రైపాడ్ అయితే పగలగొట్టి అంటే ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసినట్టు తీసేస్తారు. మనకు కొంచెం పిల్లలకు దూరం పెడితే మాత్రం ఇది చాలా అయితే పనిచేసిద్ది, చాలా బాగా ఉపయోగపడిద్ది కూడా యూట్యూబర్స్కి. అందుకని ఇదైతే చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే నాకైతే చెప్పండి, నేనైతే లింక్ అయితే పెడతాను. మూడు వందల యాభై అంటే నాకైతే చాలా రీజనబుల్లే అనిపించింది. ఇంకా ఆ తర్వాత దీన్ని అయితే మొత్తం ఒకసారి చెక్ చేసేసుకొని అంత బాగుందా లేదా అని చూసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని అయితే ఫోల్డ్ చేసేసి మొత్తం నేనైతే మళ్ళీ కవర్ అయితే ఇచ్చారు, ఆ కవర్లు అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పొలిమేర టూ సినిమా అయితే వస్తుంది నా ఈవినింగ్. ఇంకా ఆ సినిమా అయితే చూస్తా. ఆ సినిమా చాలా ఇంట్రెస్టింగ్గా క్యూరియాసిటీగా ఉండిద్ది, బాగుంటాయి. ఏదైనా మనకి నార్మల్ స్టోరీస్ కంటే కూడా దెయ్యాల స్టోరీస్ అలాంటివి చాలా బాగుంటాయి కదా, ఇంట్రెస్ట్గా చూడాలనిపించిద్ది, అది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇంక నేను కూడా ఆ మూవీ అయితే చూస్తాను. ఇంకా మా బాబుకి ఆల్రెడీ చెప్పా కదా అన్నం అయితే పెట్టలేదు, ఇంక మా బాబుకి ఒక్కడికైతే అన్నం నేను పెడుతున్నాను. ఇంక వాడు తినమంటే నాకు వద్దు నువ్వే పెట్టాను అన్నాడు, ఇంక అందుకని అయితే తనకు పెడతా. ఇంక నేను ఆల్రెడీ టీ అయితే తాగాను, ఇంకా అన్నం అయితే ఎక్కువైతే లేదు, ఇంకా వాళ్ళకైతే సరిపోయింది. మళ్ళీ ఎక్కువ అన్నం వండుకున్నా కానీ మళ్ళీ మరుసటి రోజు ఉండిద్ది, అది ఎవ్వరం తినలేము, వేస్ట్ చేయడం ఎందుకని నేనైతే టీ తాగేశాను. ఇంకా ఈవినింగ్ మరుసటి రోజు పాలైతే కాగపెట్టేసాను తోడైతే వేయడానికి. ఇంక ఈ Sunday అయితే ఇలాగా కొంచెం బిజీగా కొంచెం నార్మల్గా అయితే గడిచిపోయింది. అంతే ఫ్రెండ్స్ ఈ video. ఈ video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి video తో కలుద్దాం. Bye bye.